ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కి స్వాగతం. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని రైతు ఆగ్రోస్ సెంటర్లో సబ్సిడీ విత్తనాలు పక్కదారి పట్టినట్లు అధికారులు గుర్తించారు. రైతులకు అందించాల్సిన విత్తనాలు షాపు యజమాని ఇరవై ఏడు బస్తాలను తొర్రూరు మండల కేంద్రానికి తరలించినట్లు పేర్కొన్నారు. రైతు ఆగ్రోస్ ఫెర్టిలైజర్ షాపును సీజ్ చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వ్యవసాయ అధికారి వినోద్ కుమార్ తెలిపారు.
ఇంకా జర. హలో.
బచ్చన్నపేట మండల కేంద్రంలోని అగ్రోస్ కేంద్రానికి సంబంధించి ఆ, సబ్సిడీ జీలుగా విత్తనాలు ప్రభుత్వం నుంచి సరఫరా చేయబడినవి. ఆ, సరఫరా సరఫరా చేయబడిన విత్తనాలు మనకి మండలానికి సంబంధించి నూట నలభై క్వింటాలు రాగా దాంట్లోంచి నూట ఇరవై క్వింటాలు సేల్ జరిగింది. అందులో ఆ, మొత్తం బ్యాలెన్స్ నలభై తొమ్మిది బ్యాగులు ఉండాల్సింది ఉండాలి ఉండాలి యాక్చువల్గా. కానీ వెరిఫై చేయగా, తనిఖీ చేయగా అందులో ఇరవై రెండు బస్తాలు మాత్రమే ఉన్నాయి. మిగతా ఇరవై ఏడు బస్తాలు లేవు. సో తనిఖీలో విచారణలో భాగంగా తేలింది ఏంటంటే ఆ ఇరవై ఏడు బస్తాలు ఆ, తొర్రూరు మండల కేంద్రానికి తరలినట్టుగా ఆ, సమాచారం ఉంది. అక్కడ అక్కడికి సంబంధించిన ఆ, పోలీస్ అఫీషియల్స్ పట్టుకొని ఆ, సీ- వాళ్ళని సీజ్ చేయడం జరిగింది స్టాక్ని. సో దాని ఆధారంగా మేము ఇక్కడ ఆ, బచ్చన్నపేట మండల కేంద్రంలో అగ్రోస్లో తనిఖీ చేయగా ఆ, వ్యత్యాసం ఉన్నట్లు నిర్ధారణ అయింది. సో దీ ఈ వ్యత్యాసాన్ని కూడా మేము మండల ఆ, రెవెన్యూ అధికారి, మండల వ్యవసాయ అధికారి, తర్వాత స్థానిక ఆ, ఇన్స్ ఇన్స్పెక్టర్ గారి ఆధ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తేలిన విషయం అంటే వ్యత్యాసం ఉన్న విషయాన్ని అందరి దృష్టిలో ఉంది కాబట్టి పై అధికారులకు కూడా తెలపడం జరిగింది. వారి సూచనల మేరకు ఆ, ఈ సబ్సిడీ జీలుగా విత్తనాలు పక్కదారి పట్టినందున ఆ, సదరు ఆ, డీలర్పై ఆ, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ, తర్వాత విచారణలో తేలిన అంశాలను బట్టి ఫర్దర్గా చర్యలు తీసుకోబడతాయి.